Hi అండి, welcome to my channel. ఈరోజు వీడియోలో అయితే కనుక రవ్వకేసరి రెసిపీని చూపించబోతున్నానండి. నేను చెప్పే టిప్స్ పాటిస్తూ పర్ఫెక్ట్గా రవ్వకేసరి ఎలా చేయాలో ఈ వీడియోలో చూపించబోతున్నాను. మీరు మార్నింగ్ నుంచి ఈవినింగ్ వరకు ఉంచినా సరే గట్టి పడకుండా ఇలా స్మూత్గా చాలా స్ట్రక్చర్ సూపర్గా ఉంటుందండి. దాని ప్రాసెస్ ఏంటో చూద్దాం ఇప్పుడు. ముందుగా అయితే కనుక ఒక ప్యాన్ తీసుకొని 2 స్పూన్ల నెయ్యిని వేసుకోవాలండి. ఆ నెయ్యి కాగిన తర్వాత జీడిపప్పులు, కిస్మిస్లు యాడ్ చేసుకొని గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు వేయించుకోవాలండి. లో టు మీడియం ఫ్లేమ్ పెట్టుకుంటూ మంచిగా గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు వేయించుకొని పక్కన పెట్టుకోవాలండి. ఆ తర్వాత అదే ప్యాన్లో మనం ఏ కప్పుతో అయితే రవ్వను తీసుకుంటున్నామో, నేనైతే ఇక్కడ చిన్న గ్లాస్తో తీసుకుంటున్నానండి. ఈ ఒక గ్లాసు రవ్వనైతే తీసుకున్నాను. దాన్ని అదే నేతిలో వేయించి గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు కూడా వేయించుకోవాలి. ఇది వేగుతూ ఉంటుందండి. ఈలోగా మనం రవ్వ కేసరి కోసం వాటర్ని మరిగించుకోవాలండి. దానికోసం ఇక్కడ 1కి 4 గ్లాసులు కానీ 5 గ్లాసులు కానీ వాటర్ని అయితే తీసుకోవచ్చు. అది రోలింగ్ బాయిలింగ్ అయిన తర్వాత ఆ వాటర్ని వేగుతున్న రవ్వ కేసరి రవ్వలో యాడ్ చేసుకోవాలి. వేసుకొని ఒకసారి మంచిగా కలుపుకొని ఒక 2 నిమిషాలు మూత పెట్టుకోవాలండి. ఆ తర్వాత కొంచెం దగ్గరగా అవుతున్నప్పుడు కలుపుకుంటూ అందులో ఒక హాఫ్ టీ స్పూను ఇలాచీ పౌడర్ను యాడ్ చేసుకోవాలండి. అది కూడా వేసి ఒకసారి కలుపుకున్న తర్వాత మనం ఏ కప్పుతో అయితే రవ్వను తీసుకున్నామో అదే కప్పుతో 1.5 కప్పు షుగర్ని అయితే యాడ్ చేసుకోవాలండి. 1.5 షుగరు మీకు కావాలి అనుకుంటే కనుక ఇంకొక పావు కప్పు అయినా సరే యాడ్ చేసుకోవచ్చు. మ్యాక్సిమం అయితే ఇలా సరిపోతుంది, స్వీట్ పర్ఫెక్ట్గా ఉంటుంది. మీరు ఇంకా స్వీట్ కావాలనుకుంటే యాడ్ చేసుకోవచ్చు. అలాగే నేను ఇక్కడ ఫుడ్ కలర్ని యాడ్ చేసుకున్నానండి. అది ఆప్షనల్, మీకు కావాలంటే వేసుకోవచ్చు, లేకపోతే లేదు. అలాగే ఇంకొక టీ స్పూను నేతిని కూడా యాడ్ చేసుకోవాలి. ఆ తర్వాత మనం ముందుగా వేయించి పక్కన పెట్టుకున్న డ్రై ఫ్రూట్స్ని కూడా యాడ్ చేసుకొని ఇంకొక 2-3 నిమిషాలు లో టు మీడియం ఫ్లేమ్లో కాసేపు ఉడకనివ్వాలండి. అంతే, ఈజీగా అయితే కనుక మనకి రవ్వ కేసరి పర్ఫెక్ట్గా అయిపోతుందండి. పండుగల టైంలో ఈజీ మెథడ్లో ఈ విధంగా అయితే తయారు చేసుకోవచ్చు.
మీరు కూడా ఈ రెసిపీ ట్రై చేసి ఎలా వచ్చిందో నాతో కామెంట్ సెక్షన్లో షేర్ చేసుకోగలరు. Thank you for watching.